శ్రీ గౌతమి విద్యా సంస్థలు 2024 ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో శ్రీ గౌతమి రాష్ట్ర స్థాయిలో స్టేట్ ర్యాంకుల ప్రభంజనం. శ్రీ గౌతమి జూనియర్ కళాశాల, IIT and NEET academy, Darsi, Markapuram, Yerragondapalem. Junior inter MPC విభాగంలో 470 మార్కులకు 464 మార్కులు, ఇద్దరికి స్టేట్ థర్డ్ ర్యాంక్. పడిగపాటి ఓబుల్ రెడ్డి 464, కాటుబోయిన వెంకట్ నవీన్ 464. ఇలా వరుసగా 463, 462, 461, 460, మొత్తం 400 మార్కులకు పైగా సాధించిన వారు 67 మంది. ప్రతి 10 మందిలో నలుగురికి 400 మార్కులు సాధించారు.
Darsi శాఖ గ్రంథాలయం వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేసవి శిక్షణా తరగతులు ముగింపు కార్యక్రమం ఈరోజు ఉత్సాహంగా సాగింది. 20 రోజుల పాటు సాగిన శిక్షణ కార్యక్రమంలో నిర్వహించిన వివిధ రకాల పోటీల్లో విజేతలకు అతిథులు బహుమతులు అందజేశారు. Darsi జూనియర్ కళాశాల లెక్చరర్ వివి సుబ్బయ్య, టీచర్ ఆదిలక్ష్మి, జూపల్లి కోటేశ్వరరావు, జీవి రత్నం, శ్రీనివాస్, రామారావు తదితరులు చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. Darsi గ్రంథ పాలకురాలు విజయకుమారి, గ్రంథాలయ శాఖ ఉద్యోగులు వి కోటయ్య, చెంచులింగం, గోపి, నాగార్జున తదితరులు ముగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు.
సీనియర్ ఎంపీసీ విభాగంలో 1000 మార్కులకు 984 మార్కులతో వై మహేంద్ర, 983 మార్కులతో ఆర్ దుర్గా వనిత, 983 మార్కులతో షేక్ యాస్మిన్. ఇలా వరుసగా 982, 981, 980, 979 మార్కులతో మొత్తం 900కు పైగా మార్కులు సాధించిన వారు 41 మంది. ప్రతి 10 మందిలో 900 మార్కులు సాధించిన వారు ఇద్దరు. విజయవాడ, గుంటూరు, ఒంగోలు లాంటి కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా స్టేట్ ర్యాంకులు సాధిస్తున్న నెంబర్ 1 ఏకైక విద్యా సంస్థ శ్రీ గౌతమి. విద్యా సంవత్సరం నుండి ఆడపిల్లల భద్రతను దృష్టిలో పెట్టుకుని Darsi పట్టణ నడిబొడ్డున Sri Gautami girls junior college, Podili road, Darsi. అడ్మిషన్లు ప్రారంభం. వివరాలకు సంప్రదించండి. చైర్మన్ శ్రీ కనుమర్ల గుండారెడ్డి గారు.